మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు 8919763872.
తర్వాత గర్భవతులు ఎప్పుడైతే గ్రహణం ప్రారంభం, ఇప్పుడు 9:58 గ్రహణం ప్రారంభం కదా, దానికంటే 3 గంటల ముందు వారు ఆకాశాన్ని కానీ చంద్రుణ్ణి కానీ చూడకూడదు.
చూడకూడదు.
చూడకుండా వాళ్ళు ఒక గదిలో ఉండడం ఎందుకు మరి? ఇది మూఢనమ్మకం కాదమ్మా. ఏదైతే ఉంటుందో గర్భంలో ఉన్నటువంటి శిశువు, అంటే ముఖ్యంగా 7 మాసాల వరకు గర్భంలో శిశువు రూపం తయారవుతుంది. తల్లి గర్భంలో తయారైనటువంటి ఆ యొక్క రూపానికి ఈ కిరణాలు సరిగ్గా పడనప్పుడు వాళ్ళు వికలాంగులుగా, హ్యాండిక్యాప్డ్గా మారుతుంటారు.
అవును.
అందుకని చెప్పేసి గ్రహణ నియమాలు గర్భంతో ఉన్నటువంటి స్త్రీలు, ముఖ్యంగా 7వ మాసం నుంచి 9వ మాసం దాకా ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా పాటించాలి. అయితే వీళ్ళు ఆకాశం వైపు చూడడం కానీ, చంద్రుని యొక్క కిరణాలు వీళ్ళకు పడడం కానీ చూడకూడదు.
ఓకే గురుగారు.